హాయ్ హలో అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇవాళ ఆగస్టు పదిహేను కదండి. దానికోసం మన సబ్స్క్రైబర్స్కి ఏదో ఒకటి మనం ఏదైనా మంచి ఆఫర్లో ఐటమ్ ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నాము. దానికోసం ఇవాళ అయితే ఈ వీడియో చేస్తున్నానండి. క్వాలిటీ చూడండి, క్వాలిటీ అయితే ఇదిగోండి, అసలు క్లాత్ అయితే చాలా మెత్తగా ఉందండి. ప్యూర్ జార్జెట్ అండి, pure branded georgette, Cadbury georgette friends. ఇవి లెంత్ వచ్చేసి మీకు ఆరున్నర మీటర్ అయితే వస్తాయి. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంటుందండి. క్లాత్ జారటం కానీ జారిపోవటం కానీ అలాంటివి ఏమి ఉండవు. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. జార్జెట్ క్లాత్ అయితే వస్తుంది. ఇదిగోండి, ఇదైతే మొత్తం మనకి ఫుల్లీ ఆల్ ఓవర్ అయితే వచ్చేసిందండి. ఇదిగోండి ఎంత బాగుందో, కలర్ కూడా చాలా బాగుంది. కలర్ కూడా డార్క్ డార్క్ గ్రీన్ అయితే వస్తుందండి. ప్యారెట్ గ్రీన్లో కూడా డార్క్ గ్రీన్ వస్తుంది. చిలకపచ్చ కాదండి, కొద్దిగా డార్క్ గ్రీన్ వస్తుంది. కెమెరాలో కొద్దిగా కలర్ లైట్గా ఉందండి, రియల్గా అయితే కొద్దిగా డార్క్గా ఉంది. ఇది మీకు బ్లౌజ్ కూడా ఇదిగోండి, ఇదిగోండి ఇదైతే పళ్ళు అండి. కంపల్సరీ ఇదిగోండి పళ్ళు పళ్ళు వస్తుంది. ఇదిగోండి ఇది పళ్ళు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ డిజైన్ ఫ్లోరల్తో అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి వీటిలో కలర్స్ కూడా చూపిస్తాను. ఇదైతే మనకి టమోటా పింక్ అండి. ఇవి మీకు లాంగ్ ఫ్రాక్ అయినా బాగుంటుంది, ప్లస్ శారీ పర్పస్ అయినా బాగుంటుందండి. ఎన్ని శారీస్ తీసుకుంటే అన్ని వర్తబుల్. మీకు సిక్స్టీ రూపీస్ బిట్స్ కూడా నేను ఫ్రీ ఇస్తున్నానండి. ఒక్కొక్కరు కొంతమంది two saris three saris pickup చేసుకుంటారు కదా, పిక్ చేసుకుంటారు కదా, వాళ్ళకి ఎన్ని శారీస్ బుక్ చేసుకుంటే అంటే ఇవి ఆగస్టు పదిహేను సందర్భంగా ఈ ఒక్క రోజు అయితే ఈ ఆఫర్ అయితే ఉంటుందండి. ఇదైతే మీకు కెమెరాలో మెంతి కలర్లో కనబడుతుందండి, కాకపోతే ఇది రియల్గా డార్క్ ఎల్లో అండి, మ్యాంగో ఎల్లో అయితే వస్తుంది. మీరు టూ శారీస్ బుక్ చేసుకుంటే two worthable sixty rupees bits అయితే మనకి ఫ్రీగా గిఫ్ట్గా ఇస్తున్నామండి. అది ఇవాళ వరకే ఈ ఆఫర్ అయితే ఉంటుంది. ప్లస్ ఎన్ని శారీస్ మీరు బుక్ చేసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే మనం మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. అంటే మినిమం టూ శారీస్ ఎబో, మీరు రెండు చీరలు ఎబో కానీ బుక్ చేసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను. అది మీరు ఆంధ్ర కానీ తెలంగాణ కానీ కర్ణాటక కానీ తమిళనాడు కానీ ఎక్కడికైనా సరే అండి. ఇదిగోండి ఇదైతే మనకి చూసారా ఆనియన్ అండి, ఉల్లి పొట్టు కలర్ అండి. అసలు చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవే శారీస్ మనకి షాపుల దగ్గర అయితే ఐదు వందల యాభై రూపాయలు అయితే అమ్ముతారండి. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం ఓన్లీ నాలుగు వందల రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ పడుతుందండి. టూ శారీస్ అబో కానీ మీరు బుక్ చేసుకున్నట్టయితే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాం. ఎన్ని శారీస్ తీసుకున్నా సరే మీకు వర్తబుల్గా sixty rupees two meter full bits అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. ఫుల్ బిట్స్ అవి మీరు ఏంటంటే పిల్లలకి ఫ్రాక్లుగా కానీ పెద్దవాళ్ళు టాపులు కానీ ఎలాగైనా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అందరికీ మరోసారి ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you for watching.